ప్రతి హిందూ దేవాలయాల దగ్గర ఆ రెండు స్తంభాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ స్తంభాలు లేని ఆలయం అంటూ ఉండదు. ఒకటి దీపోత్సవ స్తంభము, మరొకటి ధ్వజస్తంభం. ఈ రెండు స్తంభాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఇక్కడ నిర్వహించే కార్యక్రమాలు ఏవి, మొదట గుడిలో అడుగుపెట్టిన ప్రతి భక్తుడు ఎందుకు ధ్వజస్తంభాన్ని నమస్కరించిన తర్వాతే మూల విగ్రహాన్ని నమస్కరిస్తారు? ఇలా దేవాలయాల బాట పట్టిన భక్తులకు ఆ రెండు స్తంభాలు చూసినప్పుడల్లా వచ్చే సందేహాలకు వివరణ ఏమిటని తీర్థం గ్రామానికి చెందిన ఆనంద్ తీర్థరావు News18 ద్వారా తెలిపారు.
ఆనంద తీర్థరావు నా పేరు. తీర్థం గ్రామంలో ఉంటాను. ధ్వజస్తంభం యొక్క ప్రాముఖ్యత ఎట్లంటే, హిందూ దేవాలయాల్లో నిత్యోత్సవము, వారోత్సవము, మాసోత్సవము, అర్ధ సాంవత్సరికోత్సవము మరియు సంవత్సరం ఒకసారి బ్రహ్మోత్సవము ఇవి జరుగుతుందన్నమాట. ఏ దేవాలయాల్లో అయితే ఈ ఉత్సవాలన్నీ కూడా జరుగుతుందో, ముఖ్యంగా సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి బ్రహ్మోత్సవంలో ధ్వజస్తంభం ఉన్నటువంటి ఆ ఆలయంలో ధ్వజాన్ని ఎగరవేస్తారన్నమాట. ఆ ధ్వజాన్ని ఎగరవేసిన తర్వాతనే బ్రహ్మోత్సవాలను కూడా జరుపుతారనమాట. బ్రహ్మోత్సవం జరిపేటప్పుడు మొదటి రోజు ఆ ధ్వజానికి ఆరోహణ ఉంటుంది. ఆ యొక్క ఉత్సవాలన్నీ జరిగిన తర్వాత అవరోహణ కూడా ఉంటుంది. ఇది ధ్వజస్తంభం యొక్క ప్రాముఖ్యత. ధ్వజస్తంభం ఎక్కడ ఉన్నదో అక్కడ ఆ దేవాలయం అన్నిటికీ కూడా ఈ ఉత్సవాలు ఎక్కడ జరుగుతుందో అవన్నీ కూడా జరుగుతుందన్నమాట. ఆ దేవాలయాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత కోసం ఈ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక్కడ కొన్ని దేవాలయాలకు ఆ విధంగా ఉత్సవాలు లేని చోట ఈ మాదిరి ఒక స్తంభాన్ని పెడతారు. కానీ ఇది దీపస్తంభము అంటారు. ధ్వజస్తంభం అన్న చోట ధ్వజం ఆకారంలో ఉంటుందన్నమాట. ధ్వజస్తంభం ఉండేటువంటి తిరుమలలో కూడా ఉత్సవాలు జరిగేటప్పుడు ఆరోహణము అవరోహణము రెండు కూడా ఉంటుంది. మొదటి రోజు ఆరోహణం ఉంటుంది. ఆ ఒక ఉత్సవాలన్నీ జరిగిన తర్వాత ఆ ధ్వజాన్ని అవరోహణం కూడా చేస్తారు. ఇది ధ్వజం యొక్క ప్రాముఖ్యత. అవరోహణలు ఎందుకు చేస్తారంటే, సకల దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారు ఆకాశంలో. వాళ్లకు ఎక్కడ ఈ ఒక ఉత్సవాలు జరుగుతుందో ఆ ఉత్సవాలు జరిగేటప్పుడు వాళ్ళు అక్కడ వచ్చి ఉంటారు. కాబట్టి ఆ గరుడ శేషరుద్రాదులు కూడా వచ్చి ఆ దేవాలయంలో ఉండి స్వామివారి సేవ చేసుకోవడానికి వీలుగా ఈ ఆరోహణము అవరోహణము చేస్తారు. ధ్వజారోహణము, ధ్వజ అవరోహణము. కాబట్టి ధ్వజస్తంభం ఉన్న చోట ఈ విశేషమైనటువంటి ధ్వజారోహణ ఉంటుంది.
స్వామి, మొదటగా ఆలయంలోకి ప్రవేశించేటువంటి భక్తులు ఈ ధ్వజస్తంభాన్ని మొక్కుని లోపల ఉండేటువంటి మూల విగ్రహాన్ని మొక్కుంటూ ఉంటారు. అప్పుడు దేవాలయంలో ఉండేటువంటి విగ్రహానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత కంటే ధ్వజారోహణకి ఎక్కువగా భిన్నంగా ఉంటుంది. దీన్ని ఎలా చూస్తారు?
ధ్వజస్తంభం దగ్గర ఎప్పుడూ కూడా గరుత్మంతుడు ఉంటారు అనేసింది ఒక ప్రతీక. ఎవరైతే లోపలికి వెళతారో, ఇప్పుడు ఎవరైనా ఒక విఐపి ఉన్నప్పుడు లోపల ఫస్ట్ వాళ్ళ పిఏని మనం ఏ విధంగా అడిగి లోపలికి వెళ్ళాలో ఆ విధంగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకొని పర్మిషన్ తీసుకొని ఆ గరుడదేవుడిని పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. కాబట్టి ఆ ఒక ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకొని ఆ ధ్వజస్తంభం పక్కలో నుంచి స్వామివారికి నమస్కారం చేస్తాము. స్వామివారిని పూర్తిగా దర్శించుకున్న తర్వాత కూడా ప్రదక్షిణగా వచ్చి ధ్వజస్తంభం ఎడమవైపు నుంచి స్వామివారికి నమస్కారం చేయాలి. ఎందుకంటే ధ్వజస్తంభం లోపల చాలా విగ్రహాలు ఉంటాయి. ఆ దేవతలందరికీ కూడా మనం కాళ్ళు చూపించరాదు. కాబట్టి అక్కడ నమస్కారం కూడా చేయడం నిషిద్ధం. ధ్వజస్తంభం పక్కలో మాత్రమే దేవుడికి నమస్కారం చేస్తాం. ఇది ధ్వజస్తంభం ఒక ప్రాముఖ్యత.